ఈ రోజు విఆర్ఏలు మరి వేలాది మందితో మినిస్టర్ క్వార్టర్స్ ముట్టడించడం జరిగింది. దానికి ప్రధానమైనటువంటి డిమాండ్, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే మరి G O number eighty one eighty five ప్రకారంగా మరి అరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాత నిండినటువంటి వాళ్ళ యొక్క పిల్లలకు, చదువుకున్నటువంటి పిల్లలకు పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి మరి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి మిగతా మూడు వేల ఏడు వందల యాభై ఏడు మంది మరి మిగతా వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా దాన్ని పెండింగ్ పెట్టారు. దానికి కారణం ఏంటంటే వివిధ శాఖలలో పదహారు వేల మందిని భర్తీ చేశారు, బాగానే ఉంది. మరి ఈ మిగతా వాళ్ళని కూడా భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో మరి మంత్రి గారిని మరి కలిసి వినతి పత్రం ఇచ్చి, అయ్యా మరి మాకు ఇంకా ఉద్యోగాలు మరి మూడు వేల ఏడు వందల మంది పైచిలుకుగా ఉన్నారు, మాకు ఇంకా మరి విధుల్లోకి తీసుకోలేదు అని అంటే, మీరు అరవై ఒక సంవత్సరం నిండిన వాళ్లకు ఇంకా ఉద్యోగాలు ఉందాయా, మీరు రిటైర్డ్ అయిపోయినట్టు రిటైర్డ్ అయిపోయింది కదా, ఇంకా మీకు ఎక్కడ ఉద్యోగాలు అని మాట్లాడుతున్నారు. మంత్రి గారు ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకోరి, విఆర్ఏ అంటే కావలికారి, ఊరికి ఒక కావలికారి అంటే ఒక గ్రామానికి ఒక పెద్ద దిక్కుగా ఇవాళ పటేల్ గాని, పట్వారి గాని, ఇవాళ ఎంఆర్ఓ గాని, కలెక్టర్ గాని, ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని గ్రామానికి వచ్చిండు అంటే ఏ ఎల్లేను పుల్లేను మల్లేను పిలవాలన్నా ఊర్లో ఒక కావలికారి ఉంటారు. ఏ గ్రామంలో ఏ గొడవ జరిగినా కావలికారే అక్కడ పోలీస్ స్టేషన్ కు గాని వైద్య శాఖకు గాని ప్రతిదీ రిపోర్ట్ ఇచ్చేది మొట్టమొదటి వ్యక్తి విఆర్ఏ అనేది మీరు గ్రహించాలి. రెండవది, డెబ్బై సంవత్సరాల రజాకారులప్పటి నుంచి విఆర్ఏ విఆర్ఏ అనేది గ్రామంలో ఒక ఒక వ్యక్తి పని చేస్తున్నాడు అంటే దాంట్లో వాళ్ళ తాతలు, తండ్రులు, ముత్తాతలు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులే దాంట్లో ఉద్యోగం చేస్తుంటారు. ఒక కుటుంబంలో నలుగురు పిల్లలు ఉన్నారు అంటే నలుగురు ఒక్కొక్కరు రెండేండ్లు ఒకరు, రెండేండ్లు ఒకరు, ఆ విధంగా విడతల వారిగా చేసుకుంటారు. ఈ కావల్కార్ అనేది కావల్కార్ అనేది రిటైర్మెంట్ లేదు. కావల్కార్ ఎప్పుడైతే చనిపోతాడో చనిపోయిన తర్వాత కొడుకుకే కావల్కార్ ఇస్తారు తప్ప కావల్కార్ అనేది ఏదో అరవై ఒక్క సంవత్సరం అయిపోయింది గవర్నమెంట్ ఉద్యోగం కాదు. గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ వృత్తిపరంగా ఇవాళ విఆర్ఏలకు ఒక గవర్నమెంట్ గా ఒక డిగ్రీ చదివిన వాళ్ళకు ఒక జూనియర్ అసిస్టెంట్ గా, ఇంటర్ చదివిన వాళ్ళకు ఒక రికార్డ్ అసిస్టెంట్ గా, తర్వాత పదవ తరగతి ఎనిమిదవ తరగతి చదివిన వాళ్ళకు ఒక అటెండర్ గా ఇవ్వాలనేది గవర్నమెంట్ జీవో తీసింది. ఎనభై ఒకటి ఎనభై ఐదు అనేది జీవో తీసింది. కాబట్టి ఆ జీవో ప్రకార ప్రకారంగా మూడు వేల ఏడు వందల పైచిలుకుగా ఈ అసెంబ్లీ సెక్షన్ లోనే వెంటనే అమలు చేయాలి. లేకపోతే విఆర్ఏల వ్యవస్థ పొద్దుగల చూశారు కదా, మంత్రి క్వార్టర్స్ ఏ విధంగా దిగ్బంధం చేసి ఏ విధంగా ఉధృతలు ఊయిందో, అల్ల కొల్లంగా ఏ విధంగా అయితే చేసిండ్రో, రేపు జరగబోయే లోకల్ బాడీ రిజర్వేషన్ లో మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే విఆర్ఏలే ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తారు. విఆర్ఏలే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గెలవడానికి కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించిండ్రు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాలి. ముఖ్యమంత్రి గారు సమర్థుడు, మంచి యువకుడు, కష్టాలు బాధలు తెలిసిన వాడు. గతంలో విఆర్ఏ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విఆర్ఏలు పోతే ఏముందే టీ కప్పు తాగి ఇట్లా పెట్టినంత మాత్రాన మీ సంతకాలు చేయొచ్చు, పెద్ద సమస్య కాదు ఇది అని అన్న ముఖ్యమంత్రి ఈ రోజు మీకు ఆ సమస్యను మీకు గుర్తుకు రావడం లేదా అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తున్నా. ఇలా మంత్రి గారు మీరు చదువుకున్న వారు సమర్థులని అనుకున్నాం, కానీ విఆర్ఏలు అసలు గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి బాధలు ఇబ్బందులు కూడా మీకు తెలియనటువంటి స్థితిలో మీరు ఉన్నారంటే ఇది మీ సరైన మంత్రి హోదాలో ఉండి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీ వైఖరి మార్చుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి మీ మీకు చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితి ఎదురవుతుందని చెప్పి డిమాండ్ చేస్తున్నా.